రాత్రికాల ప్రార్థన. ప్రేమామయుడా, దయామయుడా, కృపామయుడా, ఈ ఫిబ్రవరి 18వ రాత్రి సమయాన్ని బట్టి మీకు స్తోత్రములు, ఘనత, మహిమ, ప్రభావములను చెల్లించుకుంటున్నాము తండ్రి. ఉదయము నుండి మీరు కాపాడినందులకు నిన్ను ఘనపరుస్తున్నాం. ఈ రాత్రి నైనా 119వ కీర్తనలో యెహోవా ధర్మశాస్త్రమును అనుసరించి నిర్దోషముగా నడుచుకుని వారు ధన్యులని మీ లేఖనములో మాకిచ్చిన భాగ్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు నైనా. మీ మాటను అనుసరించి నడుచుకుని నిర్దోషులుగా బ్రతుకే భాగ్యము దయచేయండి. మీలో మేము ధన్యకరమైన బ్రతుకుని కలిగి ఉండుటకు సహాయం చేయండి నాయన. మాలో పాపములు ఒప్పుకొనని వారు పాపములు ఒప్పుకొని రక్షణ పొందుకునే భాగ్యము దయచేయండి. ఈ రాత్రి నాయన పనులకు వెళ్ళి, డ్యూటీలకు వెళ్ళి అలసి వచ్చి ఉన్నారు. ఈ రాత్రి వారికి మంచి ఆదరణ దయచేయండి. ఉదయమున మరలా వారి వారి డ్యూటీలకు వెళ్ళుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రి చదువుకుని విద్యార్థుల కొరకై ప్రార్థిస్తున్నాము. మంచి మార్కులు, మంచి వినయ స్వభావాన్ని కలిగి ఉండుటకు సహాయం చేయండి. వారు మంచి జాబులు కలిగి ఉండుటకు కూడా మీ కృప అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఉదయం నుండి ప్రయాణాల్లో సహాయం చేసినారు. ఈ రాత్రి కాలంలో ఇంకనూ ప్రయాణాల్లో ఉన్నవారిని దర్శించి క్షేమంగా వారు గమ్యస్థానాలకు చేరుటకు సహాయం చేయండి. ఈ రాత్రి నైనా మరి వ్యవసాయపు పనులకు వెళ్ళి తిరిగి వచ్చినారు. ఇంకను రాత్రి సమయంలో వ్యవసాయపు పనుల మీద ఉన్నవారిని కూడా దర్శించమని ప్రార్థిస్తున్నాం. వడ్రం పని, తాపి పనుల మీద ఉన్నటువంటి వారిని పక్క రాష్ట్రాలకు వెళ్ళి చేస్తున్న పనులను బట్టి మీకు స్తోత్రాలు. విదేశాల్లో ఉండి నాయన రాత్రి పగలు సహోదరులు కష్టపడుతూ ఉన్నారు. ఇంటి దగ్గర ఉన్నటువంటి వారి కొరకు బెంగగాను ఆందోళనగాను నాయన వారు క్షేమం కొరకు ఇక్కడ విదేశాల్లో డ్యూటీలు చేస్తూ ఉంటుండగా నాయన వారిని దర్శించమని ప్రార్థిస్తున్నాం. డ్రైవర్లుగా ఉన్న వారిని బట్టి, షాపింగ్ మాల్లో పనిచేస్తున్న వారిని బట్టి, ఎయిర్పోర్టులో పనిచేస్తున్న వారిని బట్టి, నాయన మరి తోటల్లో పనిచేస్తున్న వారిని బట్టి, ఆయా కుకింగ్ సెక్షన్లో సహోదరులు కూడా పనిచేస్తున్న దాన్ని బట్టి మీ పాదాల చెంతన ప్రార్థించి నిన్ను స్తుతిస్తూ ఉన్నాము తండ్రి. మా జీవాధిపతి, జీవం కలిగిన తండ్రి, నీకే స్తోత్రాలు నాయన. నీవు రాత్రిని పగలను సృష్టించిన వాడవు. ప్రతి ఘడియ మీ చేతుల్లోనే ఉంది నాయన. ఈ రాత్రి అయిన వారిని పోగొట్టుకుని దుఃఖాలతో ఉన్నవారికి ఓదార్పును దయచేయండి. వారి కుటుంబాల్లో మేలు చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నా తండ్రి, ఆ చీకటి బ్రతుకును వెలుగుగా మార్చమని ప్రార్థన చేస్తున్నాము. ఈ రాత్రి నాయన ఆర్థిక ఇబ్బందుల్లో ఉండి సతమతమవుతున్నారు, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి నాయన మరి గర్భిణీ స్త్రీలకు సులువైన కాన్పును దయచేయండి. గర్భఫలాలు లేని వారి కొరకు ప్రార్థిస్తున్నాము.
గర్భఫలములు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి నిద్రకు వెళుతున్నప్పుడు నీ బిడ్డలు నాయన సుఖ నిద్ర అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రి నాయన నీ బిడ్డలుగా మేమేమి చేయాలి, ఎలా ఉండాలి, నీ మాట ఎలా గైకొనాలో మాకు ఇంకను జ్ఞాన హృదయము దయచేయండి. అనేకులు విశ్వాసములో పడిపోతున్నారు నాయన, కాయుమని ప్రార్థిస్తున్నాం. మీ దైవజనుల ద్వారా, ప్రార్థనల ద్వారా అనేకులు దీవించబడుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మమ్మలను పరిపాలన చేస్తున్న రాజకీయ నాయకులను దర్శించి భారతదేశాన్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి నాయన మేము అడగవలసింది ఇంకాను అడగకయనే మా ప్రార్థన ముగిస్తున్నాము. కానీ మా అక్కరతలన్నీ నీకు తెలుసు. మీరే తీర్చండి, ఆదరించండి, మీ కృపతో మమ్మల్ని నింపండి. మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున ఈ రాత్రి సమయమున ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము ఈ ప్రార్థనలు ఏకీభించిన వారికి తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.